Hello friends, good morning to all. కొత్తగా వచ్చిన వాళ్ళు దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ప్రతి ఒక్కరు మా వీడియోని లైక్ చేయండి. ఈరోజు మన వీడియోలో కృష్ణుడుని కంసుడు ఎన్నిసార్లు హత్య చేయించబోయాడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. నెంబర్ వన్, పూతన. కంసుడు పూతన అనే రాక్షసిని పంపించి విషపాల ద్వారా కృష్ణుడిని చంపడానికి ప్రయత్నించాడు. కానీ కృష్ణుడు ఆమెను చంపి మోక్షం ఇచ్చాడు. అండ్ నెంబర్ టూ, శకటాసురుడు రథం. శకట రూపంలో శకటాసురుడు కృష్ణుడిని మట్టు పెట్టడానికి ప్రయత్నించాడు. కానీ కృష్ణుడు ఒక కాలు తట్టి అతడిని నాశనం చేశాడు. అండ్ నెంబర్ త్రీ, తృణావర్తుడు. గాలి రాక్షసుడైన తృణావర్తుడు కంసుడి ఆజ్ఞ ప్రకారం గోకులానికి వచ్చి కృష్ణుడిని అపహరించి చంపడానికి ప్రయత్నించాడు. కానీ కృష్ణుడు అతన్ని తన చిన్న చేతులతో గొంతు నొక్కి చంపేశాడు. అండ్ నెంబర్ ఫోర్, వత్సాసురుడు. ఆవు రూపంలో వచ్చిన వత్సాసురుడు శ్రీకృష్ణుడిని దాడి చేయబోయాడు. కృష్ణుడు అతన్ని చంపి తన స్నేహితులను రక్షించాడు. అండ్ నెంబర్ ఫైవ్, బకాసురుడు. గొడ్డలి అహంకారం ఉన్న రాక్షసుడు కంసుడి ఆజ్ఞ ప్రకారం కృష్ణుని చంపడానికి ప్రయత్నించాడు. కానీ కృష్ణుడు అతన్ని నాశనం చేశాడు. అండ్ నెంబర్ సిక్స్, అఘాసురుడు. పాము రూపంలో వచ్చిన అఘాసురుడు శ్రీకృష్ణుడిని మింగడానికి ప్రయత్నించాడు. కానీ శ్రీకృష్ణుడు అతడి గొంతులోకి వెళ్ళి అతన్ని చంపేశాడు. అండ్ నెంబర్ సెవెన్, కేశి రాక్షసుడు. గుర్ర రూపంలో వచ్చిన కేశి రాక్షసుడిని కంసుడు పంపాడు. కృష్ణుడు అతన్ని చంపి తన ధైర్యాన్ని నిరూపించాడు. అండ్ నెంబర్ ఎయిట్, చాణూరుడు, ముష్టికుడు. చివరగా కంసుడు తన మల్లాయుధులైన చాణూర, ముష్టికులను కృష్ణుడు మరియు బలరాముడిపై దాడి చేయమని ఆజ్ఞాపించాడు. ఆ యోధుల్ని కృష్ణుడు, బలరాముడు ఆ యుద్ధంలో చంపేశారు. ఫ్రెండ్స్, మా కంటెంట్ నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు మా వీడియోని లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you to all. Bye bye.